జేఎన్టీయూలో బీటెక్ చదివారు. అప్పుడు యూనివర్సిటీ టాపర్గా వచ్చినందుకు గాను మీకు గవర్నర్ కృష్ణకాంత్ గారి చేతుల మీదుగా మీకు బంగారు పతకం ఇవ్వడం జరిగింది.
ఎస్,
అలాగే మీరు గేట్లో రాసినప్పుడు కూడా హైయెస్ట్ టాపర్గా నిలిచారు, 99.97 పర్సెంటైల్తో నిలిచారు మీరు. ఇంకా ఆ తర్వాత ఐఐటి మద్రాసులో చదువుకున్నారు. మరి విద్యాపరంగా ఇంత శాతం ఎడ్యుకేషన్ పరంగా ఉన్న మీరు ఆధ్యాత్మికత వైపు ఎలా మొగ్గు చూపారు? అసలు అలా వస్తారని మీరు ముందు ఊహించారా?
బీటెక్లో అది స్వర్ణ పతకం రావడం, అలాగే గేట్లో ఆల్ ఇండియా నెంబర్ 1 రావడం, అదే అంతే.
99.97 పర్సెంటైల్.
అంటే ఆ దేవుడి కృప అనుకుంటా. నేను చిన్నప్పటి నుండి ఎంత భక్తి కాదు, అలానే నాస్తికుణ్ణి కూడా కాదు. కానీ మా పేరెంట్స్ ప్రతి సంవత్సరం పిల్లలందరినీ తీసుకుని వెళ్ళి తిరుపతికి తీసుకువెళ్ళేవారు.
ఓ, అది చాలామంది మన ఇళ్లలో అలవాటు.
మన ఆంధ్రాలో మన శ్రీనివాసుని, ఆ వెంకటేశ్వర స్వామిని కొలవని వాడు అంటూ ఉండడు. సో అలా తిరుపతికి వెళ్ళిన తర్వాత దగ్గరలో ఇంకొక దివ్యక్షేత్రం ఉందండి, దాని పేరు షోలింగర్ అంటారన్నమాట. సో మేము ప్రతి సంవత్సరం వెళ్ళి తిరుపతి బాలాజీని దర్శనం చేసుకుని, అలాగే షోలింగర్ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళం అన్నమాట. తర్వాత ఎప్పుడైనా ఏమైనా పండుగలు ఉంటే అలాగ దగ్గరలో ఉండే దేవస్థానాలకు వెళ్ళేవాళ్ళం. అది దుర్గా అమ్మవారిది కావచ్చు, లేకపోతే శివాలయం కావచ్చు, ఏదైనా కావచ్చు.
భగవంతుడు ఒకటే స్వరూపం.
అట్లా మనం వెళ్ళి వచ్చేవాళ్ళం అనమాట. అలాగే ఈ గేట్లో మంచి ర్యాంక్ రావడంతో నాకు ఐఐటిలో ఒకే ఒక సీట్ ఉందన్నమాట. ఎందుకంటే నేను ఇంజనీరింగ్ మెకానికల్లో చేశా. నాకు కావాల్సింది కంప్యూటర్ సైన్స్. ఆ కాలంలో కంప్యూటర్ సైన్స్ ఒక్క ఐఐటి చెన్నైలో మాత్రమే ఉందన్నమాట. అందుకు కూడా ఒకే ఒక సీటు. ఇది నేను బ్రాంచ్ చేంజ్ అవ్వాలిగా, ఆ ఒక్క సీటు నాకు వచ్చింది, ఎందుకంటే నేను టాపర్ కాబట్టి.
ఓ,
<laughs> ఈ ఎడ్యుకేషన్లో ఏమైందంటే ఈ భక్తి మీద వీటి మీద నా కాన్సన్ట్రేషన్ తగ్గిపోయింది. పూర్తిగా దాని మీద అబ్జార్బ్ అయ్యాను. ఆ ఎడ్యుకేషన్ పూర్తి కాగానే 2 జాబులు నా చేతిలోకి వచ్చాయన్నమాట. ఆ 2 జాబులు బెంగళూరులో దొరికాయి నాకు. సో బెంగళూరుకు వెళ్ళడం అనేది డిసైడ్ అయిపోయింది. <laughs> సో ఆ రకంగా నేను బెంగళూరు వెళ్ళడం జరిగింది. అంటే ఎడ్యుకేషన్ టైంలోనే నేను కొద్దిగా ఈ హరే కృష్ణ గురించి తెలుసుకున్నాను. బెంగళూరులో ఉన్నప్పుడు ఇంకాస్త కాస్త డీప్గా దీన్ని అనలైజ్ చేశాను అనమాట. దేన్ని కూడా నేను తేలిగ్గా నమ్మను, ఇంక్లూడింగ్ భగవద్గీత.
ఆహా.
<laughs> సో ఫస్ట్ వాళ్ళు నాకు భగవద్గీతను ఇచ్చినప్పుడు అడిగాను అనమాట, మరి ఇదేంటిది సైంటిఫిక్ బుక్కేనా అని అడిగాను అనమాట. ఇది వాళ్ళు ఏమన్నారు అంటే, అవును ఇది సైంటిఫికే, కావాలంటే నువ్వే చూసుకో అని చెప్పారన్నమాట.
ఓ.
మరి సైంటిఫిక్ అంటే మన అండర్స్టాండింగ్ ఏంటంటే థియరీ ఉంటుంది, ఎక్స్పెరిమెంట్ ఉంటుంది, అది కన్ఫర్మ్ అవుతుంది మనకి. సో నేను అన్నాను, సరే మరి నేను ఎక్స్పెరిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను, మరి ఏమంటారు అని అడిగాను. వాళ్ళు అన్నారు, మీ ఇష్టం, మీరు ఏదన్నా శ్లోకం అంటే, నాకు భగవద్గీత కొత్త కదా, మీరే చెప్పండి ఏదైనా శ్లోకము అని అన్నాను అనమాట. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటే పాపులర్ శ్లోకం కనుక అది చెప్పారన్నమాట.
నేను అనుకున్నాను ఇది మేబీ అది ట్రై చేద్దాం. నేను అప్పటికి వర్క్ చేస్తున్నాను ఆల్రెడీ, ఒక మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ వచ్చింది. ఇంకొక 6 నెలల్లోనూ ఎప్పుడో మనం అమెరికా కూడా వెళ్ళాల్సిన ఒక ఆల్రెడీ ఒక మైల్ స్టోన్ నాకు నా ముందర ఉందన్నమాట. సో ఆ టైంలో నేను ఈ రకంగా ఈ శ్లోకాన్ని కొద్దిగా ఎక్స్పెరిమెంట్ చేద్దామని డిసైడ్ చేసుకున్నా.
ఓకే.
ఏంటి ఈ శ్లోకం చెప్తోంది అంటే, నీ డ్యూటీ, నీ బాధ్యత ప్రకారం, నీ కర్తవ్యం ప్రకారం పూర్తి ప్రయత్నం నువ్వు చేయాలి. ఆ ఫలితాలు అనేవి మాత్రం మన చేతిలో లేవు, భగవంతుడి చేతిలో ఉన్నాయి, ఆ కృష్ణుడి చేతిలో ఉన్నాయి అంట. నేనేమనుకున్నాను అంటే, మనం చేసే వృత్తి, మనం చేసే కర్తవ్యం, మనం చాలా కమిట్మెంట్తో నా పూర్తి అంటే I want to give my full self, నేను పూర్తిగా దాని మీద అంకితం చేసి నేను పనిచేస్తాను. And beyond that I will depend and pray to Krishna. అట్లాగా అంటే ఒక చిన్న సింప్లిస్టిక్ ఐడియాతో నేను మొదలుపెట్టా. 6 నెలలు నేను ఏం చేశానంటే, మా ఫ్రెండ్స్ ఏం చేసేవారు అంటే వాళ్ళు అర్ధరాత్రి వరకు పనిచేసేవారు. కానీ ఈ శ్లోకం తెలిసిన తర్వాత నాకు ఏమర్థమైందంటే, మన బాధ్యత ప్రకారం ఎన్ని గంటలు నేను పనిచేయాలో నేను అది I will give my full, అది చక్కగా పనిచేస్తా. 8 గంటలు మాత్రమే నేను పనిచేసేవాడిని.
ఓ, అంటే ఉద్యోగ ప్రకారం ఎన్ని గంటలు చేయాలో అన్ని గంటలు చేసేవారు.
<laughs> అది కూడా చాలా స్ట్రిక్ట్గా చేసేవాడిని అనమాట. 6 months తర్వాత మా ఫ్రెండ్స్కి చాలామందికి ప్రమోషన్ వచ్చింది, నాకు కూడా ప్రమోషన్ వచ్చింది.
ఓ,
<laughs> నాకెందుకో కాన్ఫిడెన్స్ పెరిగిందన్నమాట. ఇందులో ఏదో సీక్రెట్ ఉంది, సమ్ ఫార్ములాస్ ఉన్నాయి మన హ్యాపీ బ్యాలెన్స్డ్ లైఫ్కి. భగవద్గీతలో కొన్ని సీక్రెట్స్ ఉన్నాయని నాకు కాస్త నమ్మకం వచ్చిందన్నమాట.
సో ఒక సైన్స్ స్టూడెంట్ కాబట్టి మీరు చాలా లాజికల్గానే దాన్ని అనలైజ్ చేసుకుని
చేశాను. ఆ తర్వాత ఈ ఫౌండర్ ఎవరు అనేసి కూడా నేను కొద్దిగా ఆయన బయోగ్రఫీ, జీవిత చరిత్రను కూడా చదివాను అనమాట.
అక్కడ ఇన్స్పైర్ అయ్యారు మీరు.
ప్రభుపాదుల వారు ఒక మాట అనేవారు, లీడర్ అంటే ఏంటంటే, లీడర్ అనేవాడు ఫస్ట్ చేసి చూపించాలి, అదే నిజమైన ఏమంటారు మార్గదర్శకము అంటే. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు తాగద్దురా అని నేను చెప్పాను అనుకోండి, ఫస్ట్ నేను తాగకూడదు, నేను బాటిల్ పట్టుకుని తాగుతూ నువ్వు తాగద్దురా అన్నావు అనుకో, <laughs> సరే మంచి మాట అని వాడు ఒప్పుకుంటాడు, కానీ వాడు మారడు. ప్రభుపాదుల వారు అట్లాగే ఆయన చేసి భగవద్గీత ఆధారంగా ఆయన జీవనాన్ని చేసి చూపించి అంత పెద్ద సంస్థను ఆయన సృష్టించారు. సో అది నాకు చాలా పెద్ద ఇన్స్పిరేషన్ వచ్చింది. ప్రభుపాదుల వారి జీవిత చరిత్ర మరియు భగవద్గీత శ్లోక ఎక్స్పెరిమెంటేషన్, <laughs> ముఖ్యంగా ప్రభుపాదుల వారు రాసిన ఈ భగవద్గీత, <laughs> ఈ భగవద్గీత యథాతథము అన్న పుస్తకం అండి.
ఓ.
దీని మీద ఎక్స్పెరిమెంటేషన్ నాకు మంచి కాన్ఫిడెన్స్ ఇచ్చింది. సో నాకు ఇంకొక ఇంట్రెస్ట్ ఏంటంటే దీన్ని టీచింగ్ చేయాలని కూడా ఒక ఇన్స్పిరేషన్ వచ్చిందన్నమాట. ఒక రోజున నాకు అనిపించిందన్నమాట, why not become a professor in Bhagavad Gita. <laughs> ఆ ఉద్దేశంతో నేను ఆ రకంగా జాయిన్ అయ్యాను అనమాట.